అట్లకంటే ఇట్లయితే మనం చూసుకోవచ్చు అత్తందా అత్తలేదా అని. గుడ్డు గుడ్డుగా వచ్చిందా ఇవాళ చూడాలి దాన్ని కూడా ఒకసారి చూస్తే తెలుస్తుంది. మొలక వరి మొలక చూడండి ఎట్లా వచ్చింది.
ఆ?
నువ్వు కోతివి కాదు దీంట్లో పెట్టి అనడానికి. బాగుందా?
ఆ?
వరి మొలక మొలక మొలక.
ఆ?
ఎప్పుడు నిజాలే మాట్లాడాలి, అబద్ధాన్ని మాట్లాడద్దు.
ఆ?
మనం మస్తు నిజాలు మాట్లాడుకుంటాం.
అవునవును, కరెక్టే.
పేమెంట్ ఇస్తారు అట్లయితే.
ఉమ్.
ఇలా పడతాయి అయితే పైసలు. ఇలా దావత్ వేసుకుంటాడు కుమార్ సార్.
చేసుకోవాలి బీర్ కాడ తాగి పోవాలి.
ఇది పోవాలి, ఇది పోవాలి.
రాయల్ గ్రీన్ పట్టుకొస్తారు ఇది. Royal green,
ఏ బీర్ తీసుకురా, రాయల్ గ్రీన్ అద్దు,
royal green, royal green పట్టుకొస్తా.
బీర్ పట్టుకురా, షెరు సగం తాగుదాం.
ఉమ్.
ఏమైతుంది? ఆడోళ్ళు బొచ్చడు నాలుగు నాలుగు బీర్లు ముంగడ పెట్టుకో పొట్టు పొట్టు తాగుతారు. నాకు గింతంత పోయడానికే నీకు దుఃఖం వస్తుందా? ఒక్క నువ్వే తాగుతావా రోజు నువ్వే? బీరు, కింగ్ ఫిషరు, సిసి పొడుగాను అయితే పేర్లు చెప్పు. నేను చెప్పద్దు బాగా, నేను చెప్తే
మరి మొలక బత్తాలు ఆడ వారి చెప్పేయండి పక్కకు వచ్చిందని అంటారు.
ఫోన్ చేయొచ్చు కదా, ఫోన్ చేసి అడగచ్చు కదా, మాట్లాడచ్చు కదా. ఇంకా తీయలే అమ్మా. ఇంగో మొల్కా బిస్కెట్ తిను. ఇంత పెద్ద బిస్కెట్ ఉంట ఉంటుంది కదా.
ఉంటుంది.
ఇవాళ మావయ్యలో చికెన్ కోడి.
ఆ,
మావయ్యలేదు
ఆ,
మావయ్యలేదంటే మామయ్యలేదు చికెన్. ఇవాళ కోడి గంప కింద గుడ్డు పెడుతుంది.
ఆ. ఎక్కసుకుంటారా?
నాకేమద్దు గుడ్డు.
తక్కువ అవుతుంది. ఎట్లా పోడు మరి?
ఇంకేంది, నా సాయంత్రం ఫుల్ ఎత్తానంటాను, పోతుంది పట్టరాదు. పేమెంట్ వస్తుంది, ఫుల్ ఎత్తావు. ఎప్పుడు తెచ్చిన ఎప్పుడు తెచ్చుకున్నా కూడా థమ్స్అప్ తేడు, స్ప్రైట్ తేడు.
ఇటు తాక్కుంటానే
అవునాట పాపం తిరగబోతాను నువ్వు.
ఇటు తాక్కుంటేనే పోతాను అని అని అంటాను చూడు.
నిజమే అనుకుంటారు వినేటోళ్ళు కూడా. మరి.